ఏమండి, మీ పేరేం పేరండి?
శీలం వెంకటేశ్వరరావు అండి.
శీలం వెంకటేశ్వరరావు గారు.
వెంకటేశ్వరరావు.
ఏ ఊరండి ఇది?
ఇది నేదునూరు చిన్నపాలెం, శివరపాలెం.
ఆహా. Okay okay. Nedunuru
Chinnapalem, Sivavarapalem.
Chinnapalem. Okay okay. ఇప్పుడు ఇది ఆవు ఏంటండి?
ఆవు HF crossing అండి ఇది.
HF crossing. అదండి?
జెర్సీ అండి.
జెర్సీ. ఇది ఆ పక్కది?
ఇది కూడా జెర్సీ అండి.
అది ఎంత లీటర్లు ఇస్తుంది పాలు?
ఇది 3, ఇది ఒక 5 లీటర్లు, 5 లీటర్లు.
ఇదండి?
అది 3 లీటర్లు అండి.
Okay okay okay. అయ్యి ఏంటి పీలు?
అవి దూడలండి.
ఆ దూడలు.
అవి జెర్సీ దూడలండి.
ఒకసారి ఎలా రండి.
ఒకటి గిరి దూడండి ఇది.
ఒకసారి ఒకసారి. ఇదేంటండి ఇది?
జెర్సీ.
జెర్సీ.
ఒరిజినల్ జెర్సీ అండి.
అబ్బో, చూద్దామండి ఒకసారి.
చూడండి, బాగుంటుంది.
Okay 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 okay. ఇదండి?
గిరి అండి ఇది.
గిరి. చెవులు బాగున్నాయి.
గిరి చూడండి.
ఉమ్, ఉమ్.
అంటే ఒక నెల ముందు ఈనేంది ఇది.
ఆహా.
అది వీక్గా ఉంది.
అచ్చా అచ్చా అచ్చా.
అది కరెక్ట్గా అయింది అని చూడండి ఎలా ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అదండి?
అది జెర్సీ అండి అది.
జెర్సీ. ఓకే. మీరు వ్యవసాయం చేస్తారా? ఎన్ని ఎకరాలు చేస్తారు?
శాతం నాకు 6 ఎకరాల దాకా.
ఆహా. ఓకే. ఇక్కడ ఏమైనా పొలం ఉందండి?
అవి ఎంత మాదేనండి. ఎన్ని మాదేనండి.
ఇవన్నీ మీయే. గేదెలు కూడా చాలా ఉన్నాయి.
ఏ?
గేదెలు కూడా చాలా ఉన్నాయి.
గేదెలండి.
ఆ.
గేదెలు బాగానే ఉన్నాయండి, దానికే ఉన్నాయండి.
మీరు పాలు ఏం చేస్తారు? పాలు ఎక్కడ ఇస్తారు?
కేంద్రానికి ఇస్తామండి.
కేంద్రానికి.
ఏమన్నా వతలు ఉంటే వతలకి ఇస్తాం.
Okay okay okay.
మీ పేరు ఏం పేరండి?